హాయ్ హలో అండి. ఏంటి మన Madhu's Mad Gardenలో ఈ హడావుడి అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము వనభోజనాలకని మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళాను. మీరు చూసుంటారు కదా పాస్ట్ రీల్. అయితే అక్కడ చాలా బంతిపూలు ఉంటే ఇంకా మాదొక చిన్న ఫ్రెండ్స్ తోటి ఈవెంట్ ఉండే అండి, ఒక చిన్న డిన్నర్ ఉండే. అప్పుడు ఇది మన కిచెన్ ఓపెనింగ్ అప్పుడు ఉత్త జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ తోటే చేసుకున్నాను కదా. సో ఫ్రెండ్స్ మమ్మల్ని పిలవవా చూయించవా అనేసి అంటే సరే అని ఒక చిన్న డిన్నర్ ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అది ఎట్లయినా నెక్స్ట్ డేనే ఉంది కదా అనేసి అని ఇంకా అక్కడికి వెళ్ళి బంతిపూలు తీసుకొని వచ్చి చిన్న డెకోర్ చేసుకుందాము అనేసి అని ఇలా అరేంజ్ చేసుకుంటున్నాము. అయితే ఈ వీడియోలో ఒక అంటే రెండు పూలకు సంబంధించిన ఒక పాట ఉందండి. అదేం పాటనో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అది కంపల్సరీ కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది. అది అసలు చాలా ఈజీ, చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో మనకు. ఇంకా ఇదొక సైడ్ పని అవ్వకుండానే ఇంకొక సైడ్ మీకు నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, నేను ఇవి బంతి మొక్కలు అన్నీ పెరిగేసరికి చాలా టైం పడుతుంది, అంత దాకా చామంతివి తెప్పించి పెడతాను అనేసి అని చెప్పాను కదా. అయితే ఇవి 4 రకాల చామంతులు దొరికాయండి నాకు. ఈ light pink, dark pink, yellow, ఇంకేం కలర్, మెరూన్ కలర్ ఇవి దొరికినాయి. అయితే ఇవి ఆ బార్డర్కి కొత్తవి టబ్స్ తీసుకున్నాను నేను. అవి అమెజాన్లో తీసుకున్నాను అనమాట. అవి చాలా తక్కువ పడ్డాయి మనకు, దాదాపు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చూసిన. అయితే ఈసారి మాత్రం కింద హోల్స్ కింద పెట్టుకొని పైకొచ్చి చెట్లు పెట్టడం అలా లేకుండా హాయిగా పైననే మన కిచెన్లో హోల్స్ పెట్టేశాను. ఇదైతే మస్తు క్రేజీ అనిపించింది నాకు. అసలు అంటే మళ్ళీ కిందికి పని లేకుండా, అంటే కింద అవి మళ్ళీ ఒక్కొక్కటి తీసి పెట్టి అలా లేకుండా మంచిగా అనిపించింది. ఈ చెట్లన్నీ ఎంత గార్డెన్ వాళ్ళు ఉన్నా కానీ నా చేతితో నేనే పెట్టుకుంటానండి. అంటే వాళ్ళు మంచిగా పెట్టరని కాదు, చాలా బాగా పెడతారు, మంచిగా ఓపికతో చేస్తారు. కానీ ఏదో నా తృప్తి కోసం అని, అంటే వాళ్ళు ఒక్కొక్కసారి హడావుడిగా ఏమైనా పెడతారో ఏమో అనేసి అని. ఇంకొకటి ఆ సాప్లింగ్స్ కానివ్వండి, మొక్కలు కానివ్వండి, నా చేతితోటి నేనే పెట్టుకుంటాను అవి.
దాంట్లోనే నాకు చాలా తృప్తి అనిపిస్తుంది. ఎండ కానివ్వండి, వాన కానివ్వండి, చలి కానివ్వండి, ఏదైనా సరే అలా. ఎందుకంటే మనము ఒక విజన్ తోటి పెడతా ఉంటాము. ఇప్పుడు ఫస్ట్ నాకు కొంచెం పని ఉంది అనేసి అని కిందికి వెళ్ళేసరికి తను హడావుడిగా ఒకటే కలర్ ఇంకా పెట్టేసిండు లైన్గా. అని నేను ఏమనుకున్నానంటే ఇట్లా 3-4 కలర్స్ 4 పాట్స్లలో ఇట్లా పెడదాము అని అనుకున్నాను నేను. సరేలే అని చెప్పేసి ఇంకా యా అంటే ఇట్లా కొంచెం పాట్స్ చేంజ్ అయినా అండ్ 2 కలర్ షేడ్ పాట్స్ కదా, ఇంకా చూద్దాంలే అనేసి అని ఇంకా నేనే పెడుతున్నాను. అందుకనే ఏదైనా దగ్గరుండి చేసుకోవాలండి. ఏది అట్లా చేసుకునేటట్టు అయితేనే మనము ఏ పనైనా చేసుకోవాలి. ఏది మన వర్కర్స్ పైన డిపెండ్ కావద్దు. నేనైతే ప్రతి ఒక్కరి దగ్గరుండి చూసుకుంటాను. నేను చూసుకున్నాను కాబట్టే ఇంత మంచిగా మెయింటైన్ చేయగలుగుతున్నాను, ఇంత నీట్గా. అది చాలామంది అంటారు ఇంకా అంటే అప్పచెప్తే అయిపోతుంది కదా అని. అప్పచెప్తే అయిపోతుంది కానీ నేను మొన్న నాకు హెల్త్ బాగాలేక నేను పైకి రాకపోతే చూడండి అది పైన ఎలా అయిపోయిందో. ఆ చెట్టుకు ఎప్పుడు నాకు పురుగు పట్టంది పట్టేసింది. ఇంకా అందుకనే నేను ఇక అనుకున్నాను బాగాలేకపోయినా సరే కంపల్సరీ వచ్చి ఒక లుక్ ఇచ్చేసి పోవాలి ప్రతి చెట్టును అన్నట్టు. ఇప్పుడు అది సెట్ అయిపోయింది. ఆ సెట్ అయింది కాబట్టి సరిపోయింది, కానీ సెట్ కాకపోతే అసలు నేనైతే చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే అది ఎంత అసలు ఆ చెట్టు చాలా
ఫ్లవర్స్ చాలా ముద్దగా వచ్చేటివి. కొన్ని నేను చూసాను, నేను పత్తి మందారము అని అంటే కొంచెం రెక్క రెక్క అట్లా ఉంటుంది, కానీ ఇదైతే కంప్లీట్ మన తోటకు ఎంతో షోగా ఇచ్చింది. దాదాపు అయిపోయినాయి అన్నీ, అలా అయిపోయినాయి అన్నీ. ఇట్లా లైన్గా అదొక కలర్ ఇదొక కలర్ అలా పెట్టుకుంటా వస్తూ ఉన్నాను. ఇది చాలా అసలు ఇది అంటే తోట పని ఏదైనా కానీ అంత అంటే మనము చూసే అంత ఈజీగా ఉండనే ఉండదు అది. మొత్తం కంప్లీట్ ఈ వర్క్ అంతా అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా
ఇంకా ఆ చెట్లన్నీ అలా అరేంజ్ చేసుకొని మొత్తం కంప్లీట్గా పెట్టేసుకున్న తర్వాత టెర్రస్ అంతా కడిగేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి పార్ట్ 1గా చూపిస్తున్నాను నేను. ఇంకా పార్ట్ 2 అనేది ఇంకా నెక్స్ట్ డే రోజు కొంచెం చిన్న డెకోర్ అనేది చేసాము. అది ఎలా చేసాము, దాంతో ఆ లైటింగ్స్ ఎలా ఉన్నాయి, కొన్ని లైట్స్ కూడా అరేంజ్ చేయించాము. మొత్తము మన టెర్రస్ గార్డెన్ ఎప్పుడు మీరు డే వ్యూలోనే చూసిండ్రు కానీ నైట్ వ్యూలో చూడలేం కదా. ఈ వీడియోలో అది మనం పార్ట్ 2గా చూస్తాము. పార్ట్ 2 ఇంకా చాలా ఎక్సైటింగ్గా ఉంటుందండి, మీరు మిస్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden. Bye అండి.